నారా లోకేష్ ఎక్కడున్నాడో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు నారా లోకేష్ చెప్పిన ఒక వీడియో పెద్ద హల్చల్ అవుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే చూసాము, 1,50,000కు సంబంధించిన ఉద్యోగాలు ఇచ్చినారు. 2-3 నెలల్లోనే సచివాలయ ఉద్యోగాలు, తర్వాత మళ్ళీ 2,30,000కు సంబంధించి వాలంటీర్లు ఇచ్చారు. అన్నీ చూసాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో దగ్గర దగ్గర 4-5 లక్షలకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇవ్వడం కూడా చూసాము. ఎప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు ఇవ్వలేనన్ని ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వడం కూడా చూసాం మనము. అది కళ్ళారా చూసింది. కానీ పచ్చ మీడియా చేసిన ప్రచారం ముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచితనము బోసిపోయిందనే చెప్పుకోవాలి. ప్రచారం చేసుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచితనాన్ని. ఇదే నారా లోకేష్ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2025 జనవరి 1కే మేము జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామంటూ నారా లోకేష్ చెప్పిన మాటలు ఇప్పుడు పెద్ద వైరల్ అవుతున్నాయి. మరి ఇప్పుడు నారా లోకేష్ ఎక్కడున్నారు? జనవరి అయిపోయింది, జనవరి 1 వెళ్ళిపోయింది, కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది. అదిగో ఎందుకంటే జనవరి కూడా అయిపోయేటట్టుంది, సంక్రాంతి కూడా వస్తూ ఉంది. మరి నారా లోకేష్ మరి ఎక్కడ నిద్రపోతున్నాడో, ఎక్కడ దాక్కున్నాడో, ఒక మంత్రి అయి ఉండి మరి దీనిపైన ఎందుకు స్పందించడం లేదు? మరి అంటే ఆ రోజు ఇన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు దాక్కుంటున్నారు. దీనికి సమాధానం మరి ఏం చెప్తాడు లేదో ఇప్పుడు ఇది వినండి ఏం మాట్లాడు
చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం అంటే 20, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం అంటే 2025 జనవరి నాడు జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం. ఎన్ని ఉద్యోగాలు, ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి, ఎప్పుడు ఇంటర్వ్యూలు అవుతాయి, ఎప్పుడు ఆఫర్ లెటర్ వస్తుంది, చాలా స్పష్టంగా జనవరి 1, 2025 మేము ఇస్తాం. సో ప్రభుత్వ ఉద్యోగంలో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం.
చెప్పాడు. ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇస్తారంటే ఇప్పుడు ఇంక జనవరి కూడా అయిపోయింది, ఆల్రెడీ ఒక సంవత్సరం మొన్న డిసెంబర్కి అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు జనవరి కొత్త సంవత్సరం వస్తే ఇది జనవరికి ఇస్తామన్నాడు, జనవరి కూడా అయిపోయింది.
తెలుగుదేశం పార్టీ
మరి ఇంక ఈయన ఫీజు ఏమంటే ఇవ్వలేదు ఇప్పటికీ వాళ్ళకి వాళ్ళు కొట్టుకుంటారు. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా దిగిపోతారనగా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి ఇచ్చిన, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన 16,000 డిఎస్సి పోస్టులకి మళ్ళీ మేము ఇస్తామని చెప్పి వాళ్ళు ఇంకా ఒక 6-7 వేలు కలిపి మళ్ళీ దానికి టెట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించిన టెట్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ వీళ్ళు ఫ్రెష్గా టెట్ నిర్వహించారు. ఆ టెట్ రిజల్ట్ కూడా వచ్చాయి. కానీ ఇంతవరకు మళ్ళీ డిఎస్సి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆ పోస్టుల మీదే ఆ నోటిఫికేషన్ మీదే క్యాన్సిల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. మళ్ళీ వీళ్ళు ఫ్రెష్గా నోటిఫికేషన్ జారీ చేసి డిఎస్సి మేము ఏర్పాటు చేస్తామన్నారు. ఇంతవరకు డిఎస్సినే ఇవ్వలేదు. వాటి కోసం చాలామంది టెట్ పాస్ అయితే చాలామంది కోచింగ్లకు వెళ్ళి చదువుకొని వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడేమో ఈయనేమో అప్పుడు అబద్ధాలు చెప్పి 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 జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము, ఇంకోటి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగుల్ని మోసం చేయడము ఎంత దగా అంటే దగా దగా అంటే చాలా దగ్గ ఇంకా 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 ఒకటి ఉంది, చాలా ఘోరంగా చెప్పాడు నారా లోకేష్. అదిగిన మేమైతే పెట్రోల్ కూడా తగ్గిస్తాము, రేట్లు తగ్గిస్తాము, అది పెంచిన నిత్యావసర సరుకులు తగ్గిస్తామంటూ చాలా ఎంత ఘోరంగా మాట్లాడినాడు.
అధికారం
ఒకసారి అది కూడా వినండి.
ఒక్క నిమిషం అయినమ్మా, ఒక్క నిమిషం అమ్మ, అయినమ్మా, ఒక్క నిమిషం అయినమ్మా. అమ్మ, ధరలు ఇంత పెరిగినట్టు దానికి కారణం పెట్రోల్ డీజిల్ పైన వేసే పన్ను. మనకి కర్ణాటకకి 12 రూపాయలు లీటర్ డీజిల్ తేడా, అక్కడ 12 రూపాయలు తక్కువ దొరుకుతున్నాయి. దానివల్ల అన్ని ధరలు పెరిగినాయి. రేపు అధికారంలోకి వచ్చినాక పన్నులను తగ్గిస్తాం, నిత్యావసర సరుకుల ధరలు తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. బాగున్నప్పుడు ఎప్పుడు పెరగలే కదా, ఇంత మళ్ళీ ఇప్పుడు పెరిగింది కనుక తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేనా?
విన్నారుగా, ఈయన పాదయాత్ర చేస్తూ ఉన్నప్పుడు, యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు మరీ బెంగళూరుకి అంటే కర్ణాటకకి, ఆంధ్రాకి కర్ణాటకకి దగ్గర బార్డర్లోకి వచ్చి మరి పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళి మరీ అక్కడ అందరికీ కూడా ఆ రోజు చెప్పాడు, మేము వచ్చిన తర్వాత నిత్యావసర సరుకులు అయితే తగ్గిస్తామని. ఇప్పుడైతే ఆకాశానికి అంటుకున్నాయి. ఎలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విపరీతమైన నిత్యావసర సరుకులు విపరీతంగా ధరలు పెరిగిపోయాయి. మరి పెట్రోల్ రేటు తగ్గించడం లేదు, నిత్యావసర సరుకులు తగ్గించడం లేదు. ఇలా మాటలు ఎన్ని విధాలుగా చెప్పాడంటే అన్ని విధాలుగా మాయ మాటలు చెప్పడము, ఎన్ని మాయ మాటలు చెప్పాడంటే నారా లోకేష్ అబ్బో తండ్రికి మించిన కొడుకు నిరూపించుకున్నాడు. ఆయన ఊసరు వీళ్ళు పెద్ద ఊసరు వీళ్ళు అయితే ఈయన చిన్న ఊసరు వీళ్ళు అన్నట్టు ఈయన మళ్ళీ ఆయనకి తగ్గట్టు ఈయనకి తగ్గట్టు పవన్ కళ్యాణ్ కూడా అలాగే తయారైపోయాడు. పవన్ అందరూ రంగులు మారుస్తారు, అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. అవసరానికి అబద్ధాలు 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 అబద్ధాలులోనే ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అబద్ధాలతోనే ఈ ప్రభుత్వం నడిచేటట్లు చంద్రబాబు నాయుడు ఇన్నాళ్ళు రాజకీయ భవిష్యత్ అంతా అబద్ధాలతోనే గడిచిపోయింది. చరిత్రలో నిలిచిపోతాడు ఊసరవిల్లి వెన్నుపోటు అబద్ధాలు చంద్రబాబు నాయుడు ఎవరు అంటే.